Hi friends, welcome back to TheCinemaMuchatlu. ఈ వీడియోలో హీరోయిన్ kajal agarwal రిజెక్ట్ చేసిన మూవీస్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. kajal agarwal మొదటగా రిజెక్ట్ చేసిన మూవీ గౌతమిపుత్ర శాతకర్ణి. ఈ మూవీలో శ్రియా నటించిన పాత్రలో ముందుగా కాజల్ని అనుకున్నారు. కానీ kajal agarwal ఆ టైంలో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ షూటింగ్లో బిజీ ఉండడంతో ఈ మూవీని రిజెక్ట్ చేసిందని సమాచారం. ఆ తర్వాత ఆ క్యారెక్టర్ కోసం హీరోయిన్ శ్రియను ఫైనలైజ్ చేశారంట మూవీ టీం. అలాగే kajal agarwal రిజెక్ట్ చేసిన మరో మూవీ అమర్ అక్బర్ యాంటోనీ. రవితేజ హీరోగా శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీలో మొదట హీరోయిన్గా కాజల్ అగర్వాల్ని తీసుకోవాలనుకున్నారట. ఆ టైంలో ఆమె వేరే మూవీస్తో బిజీగా ఉండటంతో ఈ మూవీకి నో చెప్పారంట. ఆ తర్వాత ఆ పాత్రకి హీరోయిన్ ఇలియానాని ఫైనల్ చేశారని సమాచారం. అయితే ఈ మూవీ ఫైనల్గా బాక్సాఫీస్ వద్ద చాలా పెద్ద డిజాస్టర్గా నిలిచింది. Number three lion. Balakrishna గారు హీరోగా నటించిన ఈ మూవీలో త్రిష గారు చేసిన పాత్రను మొదటగా కాజల్ అగర్వాల్ని అనుకున్నారట. కానీ kajal agarwal ఈ మూవీ స్టోరీ నచ్చకపోవడంతో ఈ మూవీని రిజెక్ట్ చేశారని సమాచారం. ఆ తర్వాత ఆ పాత్ర కోసం త్రిషాను తీసుకున్నారని సమాచారం. Number four Rebel. Rebel star Prabhas హీరోగా నటించిన ఈ మూవీలో తమన్నా గారు చేసిన పాత్ర కోసం మొదటగా కాజల్ అగర్వాల్ని సంప్రదించారట. ఈ మూవీ స్టోరీ నచ్చకపోవడంతో ఈ మూవీని రిజెక్ట్ చేశారని సమాచారం. ఆ తర్వాత ఆ పాత్రలో ఆ మూవీలో హీరోయిన్గా తమన్నా గారు చేయగా ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద ఫ్లాప్ టాక్ను సొంతం చేసుకుంది. నెంబర్ ఫైవ్ అఖండ. బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్లో వచ్చిన ఈ మూవీలో మొదట హీరోయిన్గా కాజల్ అగర్వాల్ని తీసుకోవాలనుకున్నారంట. కానీ kajal agarwal ఈ మూవీకి నో చెప్పడంతో ఫైనల్గా ప్రజ్ఞా జైస్వాల్కు ఆ అవకాశం దక్కింది. ఫైనల్గా ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచి బాలకృష్ణ కెరీర్లోనే బెస్ట్ మూవీగా నిలిచింది. Number six Ghost. Akkineni Nagarjuna గారు లీడ్ రోల్లో వచ్చిన ఈ మూవీలో మొదట హీరోయిన్గా కాజల్ అగర్వాల్ని అనుకున్నారట. ఆ టైంలో కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ మూవీని kajal agarwal మిస్ చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత ఈ మూవీని హీరోయిన్ సోనాలి చౌహాన్తో తెరకెక్కించారు. ఫైనల్గా ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద యావరేజ్ టాక్ని సొంతం చేసుకుంది. ఇవి kajal agarwal రిజెక్ట్ చేసిన మూవీస్ లిస్టు. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching TheCinemaMuchatlu. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.